పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తు నాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభువు పేరట శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనందరం కూడా మే నెల ఒకటవ తారీఖు నుండి మరియ తల్లి జపమాల మాత మాసములోకి అడుగు పెడుతూ ఉన్నాం. ఈ రోజు నుండి ఈ జపమాల మాత మాసమంతా ప్రతిరోజు కూడా మరియ తల్లి గురించినటువంటి అనేక ముఖ్యమైన విషయాలని మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రత్యేక విధముగా మరియ తల్లిని పరిశుద్ధ మరియమ్మ గారు అనే అంశం మీదుగా మనము ధ్యానిస్తూ ఉన్నాం. మరియ తల్లి పరిశుద్ధ మరియమ్మ గారు అని మనమందరము కూడా దేవమాత ప్రార్థనలో తరచుగా చెప్తూ ఉంటాం. అసలు ఈ బిరుదు ఎవరిచ్చారు మరియ తల్లికి అనే ప్రశ్న మనకు అప్పుడప్పుడు రావచ్చు. అయితే ఈ బిరుదుని నీవో నేనో ఇచ్చింది కాదు, సాక్షాత్తు దేవుడే మరియ తల్లికి పరిశుద్ధ మరియమ్మ అనే బిరుదుని అప్పగించాడు. యూదితు గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము నుండి మనం చదువుకుంటే, కుమారి, సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను లోకములోని స్త్రీలందరికంటే ఎక్కువగా దీవించెను. భూమాకాశములను సృజించిన మన దేవుడు స్తుతించి కీర్తింపదగినవాడు. ఆ ప్రభువు సహాయముతో నీవు శత్రు నాయకుని తల తెగనరికితివి. కనుక ప్రభువు మహాత్యమును వచించు జనులు అతని పట్ల నీవు చూపిన విశ్వాసమును ఈనాడు విస్మరింపజాలరు. మన ప్రజల దురావస్థ గురి అయినప్పుడు నీవు స్వయప్రాణమును కూడా లెక్క చేయక దైవ మార్గమును నడిచి మమ్మెల్లరినీ కాపాడితివి. కనుక ప్రభువు నిన్ను హెచ్చుగా దీవించి నీ కీర్తి కలకాలము నిలుపునుగాక. క్రీస్తునాథుని యందు ప్రియులగు దేవుడలారా, ఈ వచనము మరియ తల్లి పరిశుద్ధ మరియమ్మ గారు అని చెప్పడానికి, అని బిరుదుని సాక్షాత్తు దేవుడే ఇచ్చాడు అని చెప్పడానికి ఒక గొప్ప ఆధారమని మనం చెప్పవచ్చు. పరిమళభరితమైన నామము పరిశుద్ధ మరియమ్మ. తాను ఎన్నుకున్న స్త్రీ మూర్తికి ప్రభువసగన పుణ్యనామము పరిశుద్ధ మరియమ్మ గారి అనే నామం. ప్రియమైనటువంటి సహోదరులారా, పవిత్రంగా జీవించడము ప్రతి క్రైస్తవునికి ప్రథమ ధర్మం. అందుకోసమే దేవుడు మనిషిని సృజించాడు. దేవుని రూపములో సృష్టించబడిన మనిషి కూడా దేవుని మాదిరి పవిత్రంగా జీవించాలన్నదే దేవుని అభిలాష. పరిశుద్ధ గ్రంథం పలికినట్లుగా ఒకటో పేతురు పత్రికలో ఒకటవ అధ్యాయము పదిహేను పదహారు వాక్యాలని మనం చదువుకుంటే, మేము పిలిచిన దేవుడు పవిత్రుడు కనుక మీరును పవిత్రులై ఉండుడి. కావున మనిషి రక్షణ పొందాలంటే పవిత్రత ఎంతో అవసరం. ఎవరైతే దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించి తమ తోటి వారిని ప్రేమిస్తారో అటువంటి వారిలో ఈ పవిత్రత నిండుగా ఉంటుంది. బాప్తిజం స్వీకరించిన ప్రతి క్రైస్తవునికి పవిత్రతా వరాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ పవిత్రతను పదిలపరుచుకోవటం ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. ఈ విధంగా ఎవరైతే కడవరకు పవిత్రంగా జీవిస్తారో వారు పరలోక రాజ్యానికి వారసులవుతారు. అటు అటువంటి అకలంక జీవనం గడుపుతూ దేవుని ప్రియపుత్రికగా, పరిశుద్ధ మాతగా గౌరవించబడుతున్న స్త్రీ నిత్య కన్యక మన మరియమాత. ఫ్రాన్స్ దేశంలో ప్యారిస్ నగరములో ఒక మఠవాసముల సంస్థలో పద్దెనిమిది వందల ముప్పైవ సంవత్సరం జులై పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి పరిశుద్ధ మరియమ్మ గారు క్యాథరిన్ లెబోరా అనే మఠకన్యకు దర్శనమిచ్చారు. ఈ దర్శనములో ఆ మఠకన్య ఒక పసిపాపలాగా నిద్రిస్తూ ఉంటారు. అప్పుడు కావలిదూత ఆమె దగ్గరకు వచ్చి ఆమె నిద్రలేపి, నీవు నాతో దేవాలయంలోనికి రా, అక్కడ నీకోసం మరీ తల్లి వేచి ఉన్నారు అని చెబుతాడు. వెంటనే ఆ కన్యక లేచి దేవదూతతో పాటు దేవాలయంలోకి ప్రవేశించి క్రొవ్వొత్తులు వెలిగించి మోకరించి ప్రార్థించడం మొదలు పెడతారు. ఓ అర్ధగంట తర్వాత మరియమాత తన చేతితో భూగోళాన్ని మోస్తున్నట్లుగా దర్శనమిచ్చి, నేను నిష్కలంక మాతను అని ప్రకటిస్తారు. పది పూసలు ముద్రించబడిన ఒక పతాకాన్ని ఆమెకిచ్చి, ఈ పవిత్ర పతాకాన్ని నీ మెడలో ధరించడం వలన దేవుని అనుగ్రహాలు పొందుతావు, దీనిని ధరించిన వారు మారు మనసు పొంది పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారు అని మరియ తల్లి పలికారు. ఈ దర్శనం ఆధారంగానే తొమ్మిదవ పయస్ భక్తినాథ పాప గారు పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో మరియమాతను నిష్కలంకగా, ఎటువంటి పాపము సోకని పరిశుద్ధ మరియమాతగా ప్రకటించారు. అయితే పరిశుద్ధ గ్రంథం ఆధారంగా మనం కొన్ని విషయాలని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరియ తల్లి జన్మ పాప రహితోద్భవి, నిష్కలంక మాత. జన్మ పాపము ఆమెకు ఏమాత్రం సోకలేదు. ఆమె స్త్రీలందరిలో ప్రత్యేకముగా దేవుని చేత ఎన్నుకోబడిన వారు, శుద్ధీకరించబడిన వారు గనుకనే మరియమాత తరతరాలకు పరిశుద్ధురాలుగా గణించబడుతూ ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథములో ఈ ఏవైనా వాక్యాలు ఉన్నాయా అని మనం గమనిస్తే మరియ తల్లి పరిశుద్ధురాలని అనేక వాక్యాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. వాటిలో మనం కొన్నిటిని చూద్దాం.
లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాన్ని మనం చదివితే, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు. అంటే అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి ఓ మరియ తల్లి, దేవుడు నీతో ఉన్నాడు అని దీని అర్థం. ఇక రెండవదిగా లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదో వాక్యం, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడని పిలువబడును. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు వాక్యం. ఎలిజబెత్తమ్మ మరియతో ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదించబడిన దానువు, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను. ఇక నుండి లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం, ఇక నుండి తరతరముల వారు నిన్ను ధన్యురాలని పిలుచెదరు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మరియమాతను స్త్రీ సభ పరిశుద్ధురాలుగా పరిగణించడానికి ఉన్న ఏకైక ఆధారం కారణం దేవుడే. దేవుడు పరిపూర్ణుడు, పవిత్రమూర్తి కనుక అలాంటి దేవుని తల్లి అయి పరిశుద్ధురాలు ఉంటుందనటంలో ఎటువంటి సందేహము లేదు. దేవుని తల్లి యందు ఎలాంటి పాపము ఉండజాలదు. అందుచేత మరియ పరమపావని, ఆమె దేవుని అనుగ్రహము చేత పరిపూర్ణురాలు, సకల సద్గుణ సంపన్నురాలు, సుగుణశీలి, సుగుణాల రాశి, సకల మానవాళికి సకల దూతలకు ప్రసాదించిన వరముల కంటే అధిక వరములను దేవుడు మరియమాతకు ప్రసాదించాడు. కావున ఆమె కడవరకు పరిశుద్ధురాలుగా నిలవగలిగారు. మనం ప్రార్థన చేసుకుందాం. అమ్మ మరియ తల్లి, అమ్మ పరిశుద్ధ మరియమ్మ గారా, మా గురించి ప్రార్థన చేయమని ప్రార్థిస్తూ, ఆ మరియ తల్లి ఏ విధంగా కడ వరకు పరిశుద్ధురాలుగా జీవించిందో మనము కూడా కడ వరకు పరిశుద్ధులుగా జీవిస్తూ ఆ మరియ తల్లి ఈ మే నెలలో మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధం జపమాల. ఈ జపమాలను ప్రతిరోజు జపిస్తూ ఆ మరియ తల్లి ద్వారా దేవునికి దగ్గరవుదాం. అటువంటి కృప మనందరికీ కూడా ఆ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.